అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదా. అది ఈరోజు నాకు ఇంకా బాగాను గతమంతా తలుచుకుంటే అమ్మ దయ, కరుణ, కటాక్షం, అమ్మ లలితా పరమేశ్వరి అనుకోండి, ఎవరు మనం నమ్మితే వారేను, అందరూ ఒక్కటే. మనం పూజించుకునేది రకరకాలుగా పూజించుకుంటాం అంతేను. ఒకే ఒక్క శక్తి ఈ అందరినీ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని ఈ విశ్వాన్ని నడిపించే శక్తి ఒకే ఒక్క శక్తి. ఆ శక్తి అమ్మవారైనా అయ్యవారైనా ఎవరైనాను అని నేను బాగా నమ్ముతాను. నేను ఈరోజు ఈ సింహాసనం విగ్రహాలు అన్నీ కూడాను క్లీన్ చేసుకున్నాను. ఆ సందర్భంగా ఇవి ఎవరు ఎట్లాగ ఎప్పటి నుంచి మొదలు పెట్టాను, ఇలాగ అనుకోకుండా ఇంత ఇలాగ ఇవి కొనిపించుకోవాలని, ఇలాగ అమ్మవారు మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి స్వరూపమని లలితా సహస్రనామం మొదలుపెట్టాక పీక్స్లోకి వెళ్ళిపోవటం, అన్నీని నేను చేసేసుకోవటం, అందరి చేత చేయించటం, అందరికీ తెలియాలనే తాపత్రయం, ఇదంతా నాకు బాగా గుర్తొస్తుంది. ఈ విగ్రహాలైతే మా అమ్మాయి ఒక్కొక్క ఏడాది ఒక్కొక్కటి కొనేసింది. ఇదంతా నైంటీ సిక్స్ నుంచి మొదలైంది. తను జాబ్లో చేరినప్పటి నుంచి బాగాను, అమ్మ నీకేం కావాలన్నా నేనే కొనిపెడతాను, నువ్వు డాడీని అస్సలు అడగద్దు అని చెప్పి ఒక్కొక్క ఏడాది ఒక్కొక్క విగ్రహం అలా తెచ్చేసింది. ఆ తర్వాత మా అబ్బాయి జాబ్లో జాయిన్ అయ్యాక మా అబ్బాయి సింహాసనం కొనుక్కోమ్మా అని వాడు డబ్బులు పంపించటం, ఇలాగ నాకు ఇద్దరు పిల్లలు అన్నీ అమర్చి పెట్టారు. ఇవన్నీని అప్పుడు నైంటీ సిక్స్ కన్నా ముందే ఎక్కువైపోయింది బాగా నాకు లలిత సహస్రనామం అన్నది. మొదలుపెట్టిందైతే నేను అమ్మవారిది నైంటీ వన్లో మొదలుపెట్టాను. అంత అలాగ ఏదో పిచ్చి పట్టిందంటారు చూడండి, అలాగా అయిపోయింది నాకు. ఎక్కడ జరుగుతుంటే అక్కడికి వెళ్ళిపోవటం, గుళ్ళోకి వెళ్ళిపోవటం, మళ్ళా బాగా వచ్చాక నాకు గుళ్ళో మొదలు పెట్టేసేయటం. హైదరాబాదు డాక్టర్ ఏసురావు నగర్ మాది. అంత అలాగా పీక్స్లోకి వెళ్ళిపోయానన్నమాట కొన్నేళ్ళు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అనేది అందుకనే నాకు బాగా మనస్సుకి పాతుకుపోయింది. ఎవరైనా సరే ఏదో ఒక విధంగాను దైవభక్తి మనం మన జీవితాల్లో ఏర్పరచుకోవాలి. అందరికీ పుట్టుకతోనే ఏమీ రావు కదా. మనకి సాధ్యమైనంత వరకు తెలుసుకోవాలి, మంచి మార్గంలో నడవాలి, సత్సాంగత్యం చెయ్యాలి. అలా చేసుకుంటూను మనం ధర్మబద్ధంగా ఉంటే చాలు, ఆ తల్లే చూసుకుంటుంది అంతాను అనేది నేను బాగా గట్టిగా నమ్ముతాను. అందుకే అందరికీ కూడా అదే చెప్తాను, ధర్మబద్ధంగా మనం ఉండటం, భక్తితోటి మనకి భక్తితో ఉండటం, మనకి చేతనైనంత వరకే పూజ చేసుకోవటం, ఎవరిని చూసి మనం వాళ్ళు అలా చేశారు కదా, ఇలా చేశారు కదా, మనం కూడా చేయాలని తాపత్రయ పడిపోకుండా మనకు తాహతకి తగ్గట్టే పూజలు చేసుకోవటం. అప్పులు చేసేసి ఇంట్లోనేమో మగవాళ్ళని ఇబ్బంది పెట్టేసి నాకు నేను ఇలా చేసుకుంటేనే కానీ నాకు తృప్తి లేదు, తృప్తి ఉండదు అని అనుకోకుండా ఎవరికి ఎంత తాహతకి తగ్గట్టే చేసుకుంటే ఏ సమస్యలు ఉండవు ఏ కుటుంబంలోనైనా సరేను. ఒకరిని చూసి మాత్రం అస్సలు మనం పోల్చుకోకూడదు దేనికి. అలాగే పూజల్లో కూడాను కొంతమంది బాగా ఎక్కువగా చేసుకుంటారు, కొంతమంది చేసుకోలేరు. అందుకని వాళ్ళకి భక్తి లేదని, భగవంతుని కరుణా కటాక్షాలు ఉండవని ఎలా చెప్తాం మనం? ఉండదు. వాళ్ళ వాళ్ళ తలరాతలను బట్టే ఉంటుంది, పూర్వజన్మ సుకృతాన్ని బట్టి అన్నీ మనకి లభిస్తాయి ఈ జన్మలోనూ. అలా అనుకుని మనం జీవించగలిగితే కనుక మనకి మనం సమస్య కాము, ఎదుటి వాళ్ళకి కుటుంబ సభ్యులకి కూడా మనం సమస్య కాము. ఎంతసేపు కాకపోతే మనకు వచ్చింది ఏదైనా సరే మన దగ్గర డబ్బుంటే డబ్బు సహాయం చేయాలి, మాట మాట్లాడగలిగితే మాటల ద్వారా అంటే సలహాలు ఇవ్వటం ద్వారా సహాయం చేయాలి. అలాగే భక్తి పంచిపెట్టాలి. స్వామి వివేకానందాది బాగాను నీకు ఎంత జ్ఞానమున్నా ఏమున్నా ఏమి లాభం, అది నువ్వు ఇతరులకు ఇవ్వకపోతే నీలోనే ఉంచుకుంటే దానివల్ల ప్రయోజనం ఏముంటుంది అనేది నేను ఎప్పుడో చదివాను. అది చాలా వరకు అమలుపరిచాను నా జీవితంలోనూ. అమ్మా తల్లి, నా జీవితాన్ని ధన్యం చేశావు కదా, నేను ఉత్తినే చచ్చిపోకుండా ఏమీ లేకుండా ఇతరులకి ఏమీ చేయకుండాను, నాకు వచ్చిందేదో నేనే దాచుకోకుండా నాతోటి అంతమైపోకుండాను అలా చేయిస్తూనే ఉన్నావు కదా, అందుకు అందుకని నీకెన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా తీరదు అని ఎప్పుడూ అనుకుంటాను. నన్ను పుట్టించిన మా అమ్మా నాన్నలకి కృతజ్ఞతలు చెప్పుకుంటాను.
అందుకని నేను చెప్పేది ఏంటంటే, ఎవరికైనా ఎవరికి ఏమి చేతనైతే అది సహాయం చేయవలసిందే. మనిషి పుట్టాకను మనకి భగవంతుడు ఇంత మంచి జీవితాన్ని ఇచ్చినందుకు దాన్ని సార్థకం చేసుకోవాలంటే ప్రతీదీ మనం మనకున్నది ఇతరులతోటి పంచుకోవాలి. అప్పుడే మన జీవితం సార్థకమవుతుందని నేను గాఢంగా నమ్ముతాను. ఓం శ్రీ మాత్రే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. Thank you my dear all viewers for watching my videos. Thank you so much.